చిన్న చిన్న కచేరీలు ఇచ్చేవాడిని, ప్రోగ్రామ్స్ అవి ఇస్తూ ఉండేవాడిని. అలాగే ఘంటసాల గారి పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు మంచి మంచి పాడుతూ ఉండేవాడిని కచేరీలు. వింజమూరి గానమంజరి అని పెట్టుకుని దాంతో ఒక చిన్న ఆర్కెస్ట్రా తయారు చేసుకుని దాంతో పాడుతూ ఉండేవాడిని.
హుహు. ఓకే.
ఆ పాడుతూ ఉన్నప్పుడు మా మేనమామ, మా పెద్ద మేనమామ గారు, మా నాన్నగారి బ్రదరు, అతనికి సంగీతం అంటే చాలా ఇంట్రెస్ట్. ఆయన ఏమన్నారంటే, ఒరే నాకు తెలిసిన రాజుగారు ఒక ఆయన ఉన్నారు ప్రొడ్యూసరు, ఆయన దగ్గరికి నేను తీసుకెడతాను, మనకి తెలిసిన ఫ్రెండ్ ప్రెసిడెంట్ వాళ్ళ రిలేషను, ఆయన దగ్గర లెటర్ తీసుకుని వెళదాం, నేను తీసుకెడతాను నిన్నని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు చెన్నైలో ఉండాలి, ఉంటేనే కానీ అవకాశాలు రావని చెప్పారు అక్కడ.
అవును. అంతే కదా! మరి తిరుగుతూ ఉండాలి కదా!
అట్లూరు పూర్ణచంద్రరావు గారు ప్రొడ్యూసర్, ఆయన దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆయన పాడమన్నారు, పాడాను. ఘంటసాల గారు వాయిస్ లాగా ఉంది, మన రామకృష్ణ ఉన్నాడు ఇప్పుడు, బాలసుబ్రహ్మణ్యం ఉన్నారు, మరి చూద్దాం అన్నారు అంతే, ఇంకేం మాట్లాడలేదు ఆయన. సరే మీరు ట్రై చేసుకోండి అని చెప్పి అన్నాడు. సరే ఉండడానికి షెల్టర్ కావాలి, మా మామయ్య ఫ్రెండ్ ఒక ఆయన అక్కడ మనాలి అని చెన్నైకి దగ్గరలో ఉంది, వాళ్ళ ఇంట్లో షెల్టర్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి చెన్నైకి వచ్చి రోజు ఎవరిని కలుసుకోవాలి ఏంటి అన్నది అలాగా స్టూడియోల దగ్గరికి వెళ్ళి నుంచునేవాడిని.
హ్మ్. <chuckles>
ఎవరు మా మామయ్య దగ్గర పెట్టి వెళ్ళిపోయాడు అంతే.
అంతే కదా! మరి తర్వాత మీ తిప్పలు మీవే.
అంతే. తర్వాత ఇలా చూస్తుంటే ఎవరు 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 కావాలంటే నేను మ్యూజిక్ డైరెక్టర్స్ని వాళ్ళని కలవాలంటే లోపలికి వదిలేవారు కాదు.
పంపరండి. అవును.
సరే ఇది సుఖం లేదని ఒక వారం రోజులు చూసి వెళ్ళిపోతుంటే ఈయన ఎవరైతే షెల్టర్ ఇచ్చారో ఆయన ఇంటికి ఒక వ్యక్తి వచ్చారు, కృష్ణారావు గారని. ఆయన వచ్చి ఎవరు ఈయన ఇది అంటే ఇలా పాడతాడంటే బాగా పాడతాంటే ఏదో ఒకటి పాట పాడన్నారు. పాడాను. పాడిన తర్వాత నా ఫ్రెండే బాలసుబ్రహ్మణ్యం, వాడి దగ్గరికి తీసుకెళ్తాను నేను, తీసుకెళ్తే నీకు వాయిస్ టెస్ట్ అది చేస్తాడు, చేసి నేను నాకు బాలసుబ్రహ్మణ్యానికి ఎలా ఫ్రెండ్ అంటే, బాలసుబ్రహ్మణ్యం మేము సోలాయిమేడని అక్కడ ఉండేవారు ఫస్ట్ బాలసుబ్రహ్మణ్యం గారు ఎర్లీ స్టేజెస్లో. అప్పుడు మా ఈయన చొక్కా ఈయన వాచీలు అన్నీ పెట్టుకునేవాడు బాలసుబ్రహ్మణ్యం. నేను తర్వాత కలిసినప్పుడు కూడా ఆ సందర్భాలు చెప్పారు ఆయన బాలసుబ్రహ్మణ్యం గారు. సో ఆ రకంగా బాబు బాబు అని పిలుస్తాడు ఈయన్ని బాలు గారు. సో మా ఇంటికి రా తీసుకెళ్తానని ఆయన ఇంటికి తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్ళి నెక్స్ట్ డే బాలు గారి ఇంటికి తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళాక బాలసుబ్రహ్మణ్యం గారు ఎవరు ఇతను ఇదంటే ఆయన ఇంక ఇలా చెప్పకుండా మా బావమరిది అని చెప్పారు.
ఓహో!
మా బావమరిది ఏదో పాడతాడు, ఒకసారి నువ్వు ఏదైనా చూస్తే వింటే బాగుంటుందంటే, నేను ఇప్పుడు స్టూడియోకి రికార్డింగ్కి వెళ్తున్నాను, నా కారులో ఎక్కించి తీసుకెళ్తాను, అక్కడ స్టూడియోలో వాహిని స్టూడియోలో వాయిస్ టెస్ట్ చేయిస్తాను, అంతవరకు నేను చేస్తాను, మిగతాది తర్వాత మనం మాట్లాడదాం అని అన్నారు.
హ్మ్.
ఆయన బిజీ షెడ్యూల్లో కారు ఎక్కమన్నారు, ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నారు.
హ్మ్.
చాలా గ్రేట్, అసలు ఒక్క పరిచయంలోనే అంత ఆదరణ చూపించిన ఇది తీసుకెళ్లారు.
అదే మరి అది. ఆ అవకాశం వచ్చింది.
తీసుకెళ్ళి వాహిని స్టూడియోలో ఓ పక్క సత్యం గారు, ఓ పక్క కేవి మహాదేవన్ గారు మ్యూజిక్ జరుగుతున్నాయి.
హ్మ్.
ఇద్దరికి పరిచయం చేసి తను పాడతాటండి ఒకసారి వినేయండి మీరని, నేను వేరే రికార్డింగ్ ఉంది వెళ్ళిపోతున్నానని నన్ను దింపేసి వెళ్ళిపోయారు ఆయన. సత్యం గారు పాడమన్నారు, పాడాను. ఆయన మహాదేవన్ గారు పాడమన్నారు, పాడాను. పాడితే ప్రతి వాళ్ళు ఇదే మాట, ఘంటసాల గారు ఛాయలు బాగా కనిపిస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రామకృష్ణ ఉన్నాడు, బాలసుబ్రహ్మణ్యం ఉన్నాడు, సో అవకాశాలు కొంచెం మరి ఎలాగనన్నా చాలా తక్కువ, నువ్వేం చేస్తావంటే ఇలాగ మ్యూజిక్ పాస్ అయ్యానంటే చక్కగా మ్యూజిక్ అదే టీచర్గా ఏదైనా చేసుకోవచ్చు కదా అని సలహాలు ఇచ్చారు.
<chuckles> అదే కదా!
సరే అయిపోయిన తర్వాత బాలు గారు మళ్ళీ వెళ్ళేటప్పుడు వచ్చారు. ఏమన్నారంటే ఇలాగ అన్నారండి, అంటే నా సలహా కూడా అదే బాబు, ఇక్కడ ఉంటే ఎవరు అవకాశాలు ఇస్తారు, చాలా కష్టం కదా అంటే నాకు కొంచెం పౌరుషం వచ్చింది.
హ్మ్. హ్మ్.
వచ్చి బాలు గారిని అడిగాను, ఏమండి మేము కొత్తగా వచ్చాం సార్, మీరు ఘంటసాల మాస్టర్ తర్వాత మీరు ఎక్కువ పాటలు పాడుతున్నారు, సో మాలాంటి వాళ్ళకి అవకాశం ఏదైనా వస్తే మీరు అంటే నేనేం చెప్పను, నాకు ఎవరితో నేను రికమెండ్ చేయను అసలు అది ఇది అన్నారు. సరే వద్దులండి, మీరు తినే అన్నంలో మెతుకులు కింద పడతాయి, ఆ మెతుకులు మేము ఏరుకు తింటాను అంటే నేను అసలు కింద పడకుండా తింటానన్నారు ఆయన. ఆ మాట నాకు ఇప్పటికీ బాగా గుర్తు.
అమ్మ! ఆ!
అని మీరు నా మాట విని ఇక్కడ ఉండడం ఊరు వే, మీరు ఇక్కడ ఉన్న ఎవరు అవకాశాలు ఎవరని చెప్పేశారు ఇండైరెక్ట్గా.
అంటే అక్కడే అర్థమైంది కదా! ఏది వదులుకోను అని మాట అన్నారాయన. హ్మ్.
సరేలేండి నా ప్రయత్నం నేను చేసుకుంటాను గురువుగారిని దండం పెట్టాను, వెళ్ళిపోయాను
అసలు మీరు విడ విడిచిపెట్టలేదు మీ పట్టుదలని. హ్మ్. మంచిది.
అనేసి నన్ను ఎవరైతే తీసుకొచ్చారో ఆయనతో ఈ మాట చెప్పాను. చెప్పగానే ఆయన ఏమన్నారంటే, నువ్వు అలా ఉండు, నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు కాకినాడ, ఆయన వచ్చి ఈ మొత్తం సినిమా యాక్టర్స్ కానీ సింగర్స్ కానీ ఇంకోళ్ళు కానీ ఎవరు రావాలన్నా ఆయన థియేటర్లోనే సినిమా చూడాలి. సుదర్శన్ ప్రివ్యూ థియేటర్ థియేటర్ దాని పేరు.
హ్మ్.
అది ఎవరిదంటే రాఘవేంద్రరావు గారి తండ్రిది, కెఎస్ ప్రకాశ్రావు గారి స్టూడియో అది.
కెఎస్ ప్రకాశ్‌రావు గారు.
సో అక్కడికి అందరూ వస్తుంటారు, అక్కడ అందరికీ పరిచయం చేయిస్తాడు, ఆయన దగ్గరికి తీసుకెళ్తానని తీసుకెళ్ళారు. ఆయన పేరు గోపాలకృష్ణారావు, కాకినాడ. వెళితే ఆయన ఘంటసాల గారు అంటే మహాపిచ్చి అభిమానం.
హ్మ్.
ఏది ఒక పాట పాడన్నారు, పాడాను. ఇదే శివశంకరి పాట పాడితే, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడ ఉండు, నీకు తప్పకుండా అవకాశం వస్తుంది, నేను మాట ఇస్తున్నాను అన్నారు. అన్న తర్వాత ఆయన అనుకోకుండా ఒక డబ్బింగ్ సినిమా చేశారు, హేమా హేమీలు అని తెలుగులో వచ్చింది.
హ్మ్.
ఆ సినిమాని డబ్బింగ్ కృష్ణ గారిది.
కృష్ణ గారు వాళ్ళు. హ్మ్.
అది నేను నేను ఒక పార్ట్నర్ని, అందులో మా పార్ట్నర్ ఇంకొక అతను ఉన్నాడు, అతనితో పరిచయం చేస్తాను, అందులో ఫస్ట్ నీ చేత పాడిస్తాను
ఓహో!
ఉమ్.
అని పువ్వు అంటే నాకెంతో ఇష్టం అనే పాట, అది తమిళ్లో, నాకు తమిళ్ రాదు కానీ నీకు రైటర్ నేర్పిస్తారని చెప్పి ఆ రైటర్ గారి చేత పాట నేర్పించి, నేనును ఇప్పుడు ప్రముఖ గాయని కల్పన వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నేను ఇద్దరం, సుచిత్ర ఆవిడ పేరు, ఆ ఇద్దరం కలిసి పాట పాడాము తమిళ్లో.
ఆవిడ పేరు కూడా సుచిత్ర. ఉమ్. తమిళ్లో. అది ఒకసారి మేము తమిళ పాట వినిపించండి,
అంటే అది అంతగా గుర్తులేదు.
ట్యూన్ పాడండి లేకపోతే.
పువ్వెండ్రో నీ ఎండ్రో ఇష్టం అని స్టార్టింగ్ వస్తుంది. తా నా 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 తా నా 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 తా నా నా, అది డ్యూయట్ అనమాట అండి.
నువ్వంటే నాకెంతో ఇష్టం
అది పాడాము. ఆ పాడిన తర్వాత ఆ సినిమా అక్కడ బాగా ఆడిందండి,
అంటే ఫస్ట్ అవకాశం మీకు తమిళ్లో వచ్చింది.
తమిళ్లో వచ్చింది, అది బాగా ఆడిందా.
ఉమ్.
సో ఆ తర్వాత మళ్ళీ ఇంకప్పుడు ఆయన స్టూడియోకి అందరూ వస్తుంటే జీకే వెంకటేష్ గారు వచ్చారు ఒకరోజు. వస్తే ఆయన పరిచయం చేశారు. పరిచయం చేస్తే ఎరా ఏ ఊర్రా అన్నాడు. ఇలా ఎరా అని చాలా అభిమానంగా, ఆయన పెద్ద ఆయన, ఆయన ఎన్నో సినిమాలు హిట్ చేశారు, ఇళయరాజా గురువు గారు ఆయన.
అదేలేండి. ఉమ్.
సో ఇలా అంటే సరే ఒకసారి ఇంటికి వచ్చి కనిపించు అన్నారు. సరే అలా ఇంటికి వెళ్ళడం, ఆయన కలవడం జరిగింది. అప్పుడు ఓ ఇంటి భాగవతం అనే సినిమాకి ఆయన మ్యూజిక్ చేస్తున్నారు. దానికి నవతా కృష్ణరాజు గారు అని ఆయన ప్రొడ్యూసర్. నాదేం లేదురా, నువ్వు ఆయన ప్రొడ్యూసర్ గారు ఓకే అంటే నేను పాడిస్తాను, అలాగే డైరెక్టర్ కూడా ఓకే అనాలి, ఇప్పుడు ఇన్ని రకాలు ఉన్నాయి నీకు టెస్టులు, అందులో నువ్వు నెగ్గితే నేను నేను నీకు ఇచ్చేస్తాను పాట అన్నారు. సరేనండి అయితే వెళ్ళి నవతా కృష్ణరాజు గారిని కలిశాను.
ఉమ్.
కలిస్తే డైరెక్టర్ గారు వచ్చి సుమా వాళ్ళ నాన్నగారు, అది ఆయన మన పేరు యాంకర్ సుమా వాళ్ళ మామగారు
దేవ కనక దేవదాస్ గారు.
కనకాల దేవదాస్ గారు, ఆయన డైరెక్టర్,
ఉమ్. అది మీరు నాన్నగారు అనేసరికి నేను ఆగిపోయాను, మామగారు అది. ఓకే.
మామగారు.
ఉమ్, ఉమ్.
ఆయన విని, నాన్న నువ్వు బాగా పాడితే తప్పకుండా నీకు అవకాశం ఇస్తాను దాంట్లో అని చెప్పని ఆ ఫస్ట్ సాంగ్ అది పాడించారండి నా చేత.
పాడండి తెలుగులో ఫస్ట్ పాట,
అది ఓ ఇంటి భాగవతం సినిమా పేరు. చందమామ రావే జాబిల్లి రావే, ఈ వేళ అల్లరి శృతి మించ నీవే, చందమామ రావే జాబిల్లి రావే. ఇది పల్లవి.
బాగా పాపులర్ అయిన పాట.
బాగా పాపులర్, ఆల్ ఇండియా రేడియోలో బాగా వచ్చేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు అదే కదా మరి మాకు పాటలు వినడానికి జనరంజనే.
ఇది అయిన తర్వాత
చెప్పండి.
ఈ పాట అయిన తర్వాత చాలా బాగుందని చెప్పి అందరూ మెచ్చుకున్నారు. ఆ తర్వాత ఇంకా రకరకాలుగా జేవి రాఘవులు గారు పరిచయం అయ్యారు. జేవి రాఘవులు గారు ఘంటసాల గారి శిష్యులు. నేను వెళ్ళే టైంకి అసలు అనుకున్నటువంటి ఘంటసాల మాస్టర్ని చూడాలనుకున్న తాపత్రయం ఆయన నేను వెళ్ళకముందే ఆయన స్వర్గస్థులయ్యారు.
అలా కాల కాలం చేశారు. అవును,
కానీ నేను వదలకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పెడితే వారి సతీమణి గారు సావిత్రమ్మ గారు ఎంత ఆదరణగా పిలిచారో, పిలిచి వారి అబ్బాయి విజయ్ కుమార్ అని అతను కీబోర్డు వాయించేవాడు.
సావిత్రి గారు. అవునండి. తర్వాత డబ్బింగ్ కూడా ఇచ్చారు కదా రత్నకుమార్.
డబ్బింగ్ చెప్పింది ఇతనండి, మన రత్నకుమార్. వాళ్ళిద్దరూ ఉన్నారు. వాళ్ళిద్దరూ ఏ ఊరండి అది ఇది అంటే ఫలానా అని చెప్పగానే చాలా అభిమానంగా ఉండేవారు నాతోటి. వాళ్ళు రండి నాన్నగారు నేను ఇంట్లో చూపిస్తే అవన్నీ చూసి తరించిపోయాను నిజంగా. ఆయన ఆల్బమ్స్ కానీ అవన్నీ చూసి, నాన్న ఇంట్లో భోజనం చేస్తాను కానీ వెళ్ళకూడదని ఆవిడ పాపం భోజనం పెట్టారు. భోజనం పెట్టి ఏ ఊరు నుంచి వచ్చావు నాన్న, చాలా కష్టపడాలి, ఇక్కడ చాలా దిగ్గజాలు ఉన్నాయి, అవన్నీ దాటుకుని వెళ్ళాలి నువ్వు అన్నారు ఆవిడ. అంటే మీ ఆశీర్వాదం ఉంటే చాలమ్మని ఆశీర్వాదం తీసుకున్నాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాను. ఆ తర్వాత జేవి రాఘవులు గారు ఒక సినిమా ఆంజనేయ చరిత్ర అని మలయాళం సినిమా అమ్మ, అది రెండు వందల రోజులు ఆడింది మలయాళంలో. అది తెలుగులో ఆంజనేయ చరిత్ర అని తీశారు. దానికి జేవి రాఘవులు గారు కండక్ట్ చేశారు. దానికి వచ్చి దక్షిణామూర్తి గారు మ్యూజిక్, సుసర్ల కాదు మలయాళం దక్షిణామూర్తి గారు అని ఒక ఆయన ఉన్నారు.
సుసర్ల కాదా? ఆహా, ఓకే ఓకే.
ఆయన దిగ్గజం, మన సుసర్ల దక్షిణామూర్తి గారిలాగా ఆయన ఒక దిగ్గజం మలయాళంలో. జేసుదాస్ గారు పాడారు మొత్తం అన్ని పాటలు. అందులో ఒక పాట నువ్వు పాడేది కానీ అన్నారు ఫస్ట్, తర్వాత రెండు పాటలు ఇచ్చారు.
అబ్బో,
అందులో రామజయం శ్రీరామజయం అని వీటూరి గారు, అంటే వేటూరి గారు కాకుండా వీటూరి గారు ఆయన రాశారమ్మా.
అవును, కాదు కాదు, వీటూరి వీటూరి ఉన్నారు. అవును అవును.
రాసి ఆ పాట పల్ల వరకు
పాడండి. అయ్యో తప్పకుండాను.
రామజయం శ్రీరామజయం రామపదాంభుజమే అభయం రామనామమే భక్తిదాయకం సేతుబంధనం ముక్తిదాయకం రామజయం శ్రీరామజయం రామపదాంభుజమే అభయం రామా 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 అనే ఈ పాట జేసుదాస్ గారు పాడింది, నేను పాడడం జరిగిందమ్మా.
సంతోష్.
అలా రెండు పాటలు అందులో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది వంద రోజులు ఆడిందమ్మా తెలుగులో. దానికి షీల్డ్ అవి కూడా ఇచ్చారు.
అలాగే నలుగురికి కొంచెం
అంటే ఇప్పుడు ఈ పాటల వరకు మీకు ఫస్ట్ పాట నుంచి ఈ పాట వరకు నెమ్మది నెమ్మదిగా ఇబ్బంది లేకుండానే వెళ్ళారా? ప్రతి పాటకి ఇబ్బంది పడ్డారా?
ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది లేదండి, అంతవరకు ఏం ఇబ్బంది లేదు. అప్పుడు ఇంకా కొంచెం కాంపిటీషన్ పెరిగింది. ఇలా పాడుతున్నానంటే మొత్తం బాలు గారే పాడేవారు మొత్తం అన్ని సినిమాల్లోనూ. ప్రొడ్యూసర్స్ అడిగేవారు, ఆయన తప్పు కూడా కాదు, ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ ఎలా చెప్తే అలా చేయాలి.
అదేలేండి. అవును. అవును.
సో ఆ రోజుల్లో రికార్డింగ్ కంపెనీ వాళ్ళు కూడా ఎవరు పాడుతున్నారు ఏంటని అడిగేవారు, కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్ అడిగేవారు. సో అందువల్ల బాలు గారు, రామకృష్ణ గారు కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది ఆయన కూడా.
అవును. అవును. అవును.
తర్వాత నేను రామకృష్ణ గారు చాలా ఫ్రెండ్షిప్గా ఉండేవాళ్ళం. ఆయనతో కలిసి నేను చాలా కచేరీలు కూడా చేశాను.
బయట మా స్టేజెస్ మీద.
రామకృష్ణ నేను వింజమూరి గానమంజరి అనే దాని మీద చేశాం. తమ్ముడు తమ్ముడు అని పిలిచి చాలా అభిమానంగా పిలిచేవారు. ఎటు వచ్చి బాలసుబ్రహ్మణ్యం గారితో ఏంటంటే అప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా ఏం చేయాలి, ఎలా నిలదొక్కుకోవాలి, ఈ ఒక్క పాట పాడితే మనకి గాలం గలవదు. ఎప్పుడో అడపా తడపా ఒక్కొక్క పాట వస్తుంటే మనం ఎలా బతకాలి అని ఆలోచించాను.
అవును. అవును. మరి దాని మీద మీరు ఆధారపడి వచ్చేసారు కదా.
ఆలోచించి అప్పుడు చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళాను. చక్రవర్తి గారి దగ్గరికి వెళ్తే నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తావా అన్నారు. చేస్తాను సార్ అన్నాను. అని ఒకరోజు వెళ్ళానమ్మా. అంటే ఈ పబ్లిక్గా నేను అక్కడ అదేనండి, ఎందు ఎందుకంటే అది మనకేంటంటే ఆయన చాలా మంచి విద్వాంసులు.
హ్యాపీగా ఉన్నదన్నట్టు మాట్లాడండి, ఏం తప్పు లేదు. ఇప్పుడు మీరేం దేనికోసం ప్రయత్నం చేయట్లేదు మీరు.
పాట ట్యూన్ మాత్రం చాలా అలగ్రహంగా చేసేవారు ఆయన.
అవునండి, చాలా మంచి పాటలు మెలోడీస్ చేశారు, విశ్వనాథ్ గారికి చేశారు.
చాలా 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 మంచి, మామూలుగా కాదు, అటువంటి చాలా చాలా బిజీగా ఉండేవారు ఆ రోజుల్లో. ఆయన పిలిచారు, వెళ్ళాను. రాత్రి పన్నెండింటికి కంపోజింగ్ స్టార్ట్ అయింది. అంటే జనరల్గా సినిమాలో ఉన్న వాళ్ళకి అందరికీ అలవాట్లు ఉంటాయి. అది తర్వాత స్మోకింగ్ విపరీతంగా కలుస్తుంటారు ఆ కంపోజింగ్లోనే. అది నాకు పడలేదు, ఆ వాయిస్ దెబ్బ నాకు దగ్గు వచ్చేసేది, పడలేకపోయాను.
ఘాటు పడలేకపోయింది
సో నెక్స్ట్ డే పొద్దున్నే ఆయన ఇంటికి వెళ్ళి, గురువుగారు నేను రాలేను సార్, నన్ను క్షమించండి అన్నారు. ఎరా మంచి అవకాశం పోగొట్టు. అప్పుడు ఇంకా మను చేరలేదు ఆయన దగ్గర, కీరవాణి కానీ మను కానీ ఎవరు రాలేదు.
ఫస్ట్లో, మీరు బిగినింగ్లో
మాధవపేట రమేష్ ఉండేవాడు, రమేష్ రమేష్ ఉండేవాడు అక్కడ సింగింగ్ అసిస్టెంట్గా.
పాడేవారు కదా ఆయన. అవును.
సో ఆ తర్వాత నువ్వు ఉంటే బాగుంటుందిరా, తర్వాత నీ ఇష్టం అన్నారు. అంటే లేదు గురువుగారు నన్ను వదిలేయండి అన్నాను.
అంటే సినిమాకి వెడితే ఆ వాతావరణం ఉంటుందని తెలుసు కదా మీకు, తెలిసిన ఏమనలేకపోయారా?
అంటే అంటే నేను చిన్నతనం, మనకు అలవాట్లు లేవు. తర్వాత మనం ఒక పద్ధతిగా పెరిగాను చిన్నప్పటి నుంచి. దాంతో మన తర్వాత శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడం ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం, ఒక టైము ప్రకారం, తర్వాత రాత్రి అర్ధరాత్రులు మెలకుగా ఉండడం అది కూడా నాకు లేదు.
అది కుదరదు అక్కడ.
సో అది కొంచెం చాలా ఇబ్బంది అయింది. కాకపోతే ఆయన తండ్రిగా చాలా గొప్పగా నన్ను ఆదరించి రమ్మన్నారు ఆయన, ఆయన తప్పేం లేదు అని నేను ఇవ్వలేకపోయాను.
అదేలేండి, వాళ్ళ తప్పేం లేదు, మీ మీరే ఇమడలేకపోయారంతే.
సో అలా వచ్చేసిన తర్వాత ఇంకేం చేయాలి అని ఆలోచిస్తుంటే రమేష్ నాయుడు గారు ఓ ప్రివ్యూ చూడడానికి వచ్చారు. వస్తే ఆయనకి నన్ను పరిచయం చేశారు ఆయన గోపాలకృష్ణ గారు. చేసిన తర్వాత ఇలా పాడానండి మీ సినిమాలో అనుకోకుండా హేమాహేమీలది పాడానండి అని అది వేసి వినిపించాం ఆయనకి.
అవును. ఓహోహో, ఓకే.
వినిపిస్తే బాగా పాడేవయ్యా, నువ్వు నా దగ్గర అసిస్టెంట్గా వస్తావా అని అడిగారు. వస్తాను సార్, అంతకన్నా అదృష్టం అని కాళ్ళకి నమస్కారం పెట్టి మా ఇంటి అడ్రస్ ఇది సో అండ్ సో అని చెప్పి ఆయన రమ్మన్నారు.
కానీ ఆయనకి చాలా డిసిప్లిన్, కోపము చాలా.
చాలా అసలు చాలా డిసిప్లిన్ మనిషి. నాకు తెలియదు, అంటే మామూలుగా ఆయన కలిసాం, చక్కగా మాట్లాడారు, రమ్మన్నారు. మన్నాడు పొద్దున్నే ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నువ్వు ఘంటసాల గారి పాటలు అవి ఎక్కువ పాడతావు అనుకుంటున్నాను, నీ ఛాయలు అలా బాగా కనిపిస్తున్నాయి, ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యమే మరి అన్నీ నా సినిమాల్లో పాడతాడు, నాకు బాలసుబ్రహ్మణ్యం వాయిస్ ఇప్పుడు అందరూ లైక్ చేస్తున్నారు, రామకృష్ణ చేత కూడా నేను ఎక్కువ పాడించలేదు, తాత మనవడు అదే అంటే మామూలుగా మనకి ప్రతాప్ రాఘవ పాడించమన్నాడు కాబట్టి పాడించవలసి వచ్చింది, కానీ నేను ఎక్కువ బాలసుబ్రహ్మణ్యం నాకు నెంబర్ వన్ సింగర్. అంతకుముందు తలక్ మహమ్మద్ నేను హిందీ నుంచి తెప్పించి పాడించేవాడిని సింగర్స్ని, తలక్ మహమ్మద్ గారు వీళ్ళందరూ వచ్చి పాడేవారు.
తలత్ మహమ్మద్
సో నా బాణీ ఇదే అని చెప్పారు. గురువుగారు నాకు మీ దగ్గర విద్య నేర్చుకోవాలని ఉంది, మీ దగ్గర శిష్యరికం చేయాలి, మీరు ఎలా చెప్తే అలా వింటాను, ఎందుకంటే మీరు మహానుభావులు, మీరు చేసినటువంటి శివ అప్పట్లో శివరంజనిలో పాటలు ఇవన్నీ పాడేవాడిని. పాడి ఆయనకు ఒకటి వినిపించాను, ఇది పాడతాను గురువుగారు, ఘంటసాల గారివే కాదు ఇది వచ్చండి.
ఏది పాడారు ఒకసారి వినిపించండి. ఆయనకి వినిపించిన పాట మేము కూడా వింటాం.
శివరంజని నవరాగిణి వినినంతనేనా అనులోని అనువన అమృతవాహిని ఆ శివరంజని నవరాగిణి ఆ. ఇలా పాడిన తర్వాత ఆయన ఓకే, కానీ ఇందులో కూడా కొంచెం ఘంటసాల గారు ఇది వస్తుంది నీకు, అది ఇది తేల్చి పాడ తేల్చి పాడాలి అది ఇది అని చెప్పి చెప్పారు.
అదే అదే అనబోతున్నా, శాస్త్రీయ సంగీతపు ఛాయలు రాకూడదు.
నేను మీ దగ్గర నేర్చుకుంటాను గురువు గారు అన్నాను. ఆయన దగ్గర అసిస్టెంట్గా చేరిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆయన గురించి అలవాటైంది. విజయ నిర్మల గారి సినిమాలకి, ఇటు రాఘవ గారి ప్రతాప్ రాఘవ గారి సినిమాలు, తర్వాత ఈయన జంధ్యాల గారు అప్పుడు కొత్తగా సినిమా తీయాలనే తాపత్రయంతో వచ్చారు.
వీళ్ళందరూ కూడా రమేష్ నాయుడు గారితో ఎక్కువ చేయించుకునేవారు.
అవునండి, ఎక్కువ చేయించుకున్నారు విజయ నిర్మల గారు చాలా అసలు అప్పటి నుంచి నాకు బాగా పరిచయం అనమాట.
అవును, విజయ నిర్మల్ గారు మేజర్గా అసలు. అవును,
ఆ సందర్భంలోనే ఆవిడ మాకు పరిచయం అయ్యారు, మన బాల సరస్వతి గారు, రావు బాల సరస్వతి గారు.
రావు బాల సరస్వతి గారు. ఓకే.
సో ఆయన దగ్గర ఉండడం వల్ల ఎలా టెక్నిక్గా మ్యూజిక్ చేయాలి, ఎలా టెక్నిక్గా పాడాలి అన్నది బాగా అబ్జర్వ్ చేసేవాడిని నాయుడు గారి దగ్గర.
రమేష్ నాయుడు గారి దగ్గర ఎట్లా ఉండేది? ఆయనతో బాగానే ఉండేది?
ఆయన ఆయన సంగీతం, నేను మ్యూజిక్ నేను బాయ్స్ పాడేవాడిని.
భయపడేవారా మీరు అసలు? ఎలా ఉండేది?
ఆయన హార్మోనియం మీద వాయిస్తే నేను పాడి వినిపించాలి ప్రొడ్యూసర్లకి.
ట్రాక్ పాడేవారా? అదే
అది పాడేటప్పుడు ఏ తేడా వచ్చినా టప్మని కొట్టేవారు.
కొట్టేయడమే.
ఇంక అసలు అసలు ఆయన చాలా కోపం. ఒక పాట కంపోజ్ చేస్తుంటే ఒక ఒదుగు తగ్గింది. దానికి ఏమైనా అని ఒకటి ఇలా వేశారు. ఆ రోజు కొంచెం బాధపడ్డాను. కానీ గురువు గారు చెప్తారు మనకు ఎందుకు కొట్టారు, దానికి అర్థం ఉంటుంది అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. అయిన తర్వాత తర్వాత ఆ కంపోజింగ్ అంతా అయిన తర్వాత ఆయన ఎంత ప్రేమ చూపి, ఒక మాటలో చెప్తున్నానండి, ఆయనకి ఎంత కోపం ఉందో అంత ప్రేమ ఉంది. వెంటనే కారెక్కు అన్నారు. అయ్యి బాబు ఈయన తీసుకెళ్ళి కొడతారేమో ఇంటికని భయపడ్డానమ్మా, కొడతారేమో అని.
గదిలో పెట్టి కొట్టేస్తారు.
సరే ఇక డైరెక్ట్గా సవేరా హోటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి టిఫిన్ సెక్షన్కి తీసుకెళ్ళారు. ఏదో ఒకటి తిను అన్నారు. నేను ఇప్పుడు ఏం తినలేను గురువు గారు అన్నాను.
ఓ పక్కన దుఃఖం కూడా ఉంది కదా లోపలే.
అని ఏ నేను కొట్టానని భయపడుతున్నావా, బాధపడుతున్నావా అన్నారు. లేదు గురువు గారు, నా గురించే కదా కొడతారు, మీ దగ్గర నేర్చుకోవాలనే తాపత్రయం నాకు, నేను నిజంగానే నేను కొత్త కాబట్టి ఒక సంగతి నేను తప్పుపడాను గురువుగారు, నేను కరెక్టే మీరు చెప్పింది, అది నాకు ఎంతో ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో, కాబట్టి ఇక పైన అలా తప్పు జరగకుండా చూసుకుంటాను గురువుగారు అన్నారు. అందుకేరా నేను ఇక్కడ తీసుకొచ్చింది, నలుగురిలోనూ నేను ఇదే చేస్తే బాగుండదు, అందుకోసం చెప్పి ఇక్కడ తీసుకొచ్చానన్నారు. అంటే ఎంత మంచి వ్యక్తో చూడండి ఆయన, పది మందిలో మన ఇలా బుజ్జగించినట్టు ఉండకూడదని చెప్పి నువ్వు నా కొడుకు లాంటి వాడివి అన్నారండి ఒక మాట అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారండి.
బా, చాలా మంచి మాట అసలు.
ఆవిడికి పరిచయం చేశారు. ఆవిడ హిందీ ఆవిడ, ఆయన వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ అండి. ఆ కనా ఆవిడ కలకత్తా, హే బడి అని పిలిచి పరిచయం చేశారు. వీడు మన అబ్బాయి లాంటి వాడే అది ఇది అని. ఆయన దగ్గర ఉన్నప్పుడే మాకు మ్యారేజ్ అది అయిందండి.
అవునా? ఓకే.
అప్పుడు మా మిస్సెస్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బట్టలు అవి పెట్టేవాళ్ళు, మాకు గ్యాస్ కనెక్షన్ అవి ఇప్పించి అన్నీ ఆయనే ఏర్పాటు చేశారండి నాకు మొత్తం.
ఆయనే చూశారు అంటే పర్సనల్గా ఒక తండ్రిగా చేశారు మొత్తం
అసలు పర్సనల్గా ఒక తండ్రిగా నా మ్యారేజ్కి కూడా ఆయన వచ్చారండి పర్సనల్గా. అసలు ఎవరికి రారు, కాకినాడ వచ్చారు ఆయన. వచ్చి ఆ రోజుల్లో అసలు టేబుల్ మీల్స్లు అవి లేవు, ఎక్కడి నుంచో టేబుల్స్ అవి తెప్పించి అవి వేయించండి నేను అన్ని అదే మొత్తం డబ్బులు అన్నీ ఆయనే ఖర్చు పెట్టారండి టేబుల్ మీల్స్కి.
మీకు.
నాకు ఫస్ట్ క్లాస్లో తీసుకెళ్ళి ఆయన నాతో పాటు ఆయన కాకినాడ వచ్చి ఆయనే మంచి హోటల్లో రూమ్ వేసుకుని ఆయన తర్వాత అన్నీ మా వాళ్ళతో మాట్లాడి మా తాతగారు వాళ్ళతోటి ఎంత ఆనందపడ్డారు మా తాతగారు వాళ్ళు. నాకు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం, నాకు అమ్మాయిలు లేరండి, ముగ్గురు మగపిల్లలే, అందుకోసం మా అమ్మాయిలా చూసుకుంటానని చెప్పి మా ఆవిడతో చెప్పి ఆయన అంత సాన్నిహిత్యంగా అన్నది చాలా.
బా, అంత మీకు సాన్నిహిత్యం అయిపోయింది ఆయనతో. ఓ దెబ్బతిన్నారు కానీ మొత్తం పూర్తిగా
అసలు నాకు పెళ్ళి అవ్వలేదని మిగతా వాళ్ళందరికీ పెళ్ళి అయిపోయింది, నీకు పెళ్ళి నేను దగ్గర నుంచి చేస్తానని అలా వచ్చారమ్మా ఆయన. అసలు నేను చాలా ఆశ్చర్యపోయాను. అటువంటి గొప్ప వ్యక్తుల్ని ఎవరు మనం ఈ రోజుల్లో ఎవరిని చూడలేమండి. అలా చూసేవారండి ఆ రోజుల్లో తల్లిదండ్రులకు ఉన్న అనుబంధం లాగా ఒక సింగర్కి ఒక ఇదికి అలాగా భగవంతుడి యొక్క అనుగ్రహం అంతే, నేను అదే భావిస్తానండి.
పూర్తిగాను.
ఆయన తర్వాత ఎన్నో రకాలుగా ఆయన అలా అంచెలంచెలుగా నాకు అసిస్టెంట్గా ఉన్నప్పుడు డబ్బులు అది పెంచుతూ, నీకే ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటాను, నీకే ఇబ్బంది లేదని అలా చూసేవారండి ఆయన.
ఆయన దగ్గర మీరు స్థిరపడగలిగారు. అంటే మీరు ఇంతమంది ఇంతమందిని దాటుకొచ్చి దాటుకొచ్చి
ఆయన ఒక ప అవునమ్మా, స్థిరపడినప్పుడు నేను అడిగేవాడిని కొన్నాళ్ళకి. నేను ఆయనతో మాట్లాడే సాన్నిహిత్యం కొంచెం భయం లేకుండా మాట్లాడాను. గురువుగారు నాకు కంపోజ్ చేసేది ఎలాగ నేర్పించండి, నేను రేపు పొద్దున్న ఏదైనా చెయ్యాలి అన్నా మీ పేరు చెప్పుకుని బతుకుతానన్నాను.
<laughs>
దానికేముంది అన్నారు. అని అప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు వస్తూ ఉండేవారు, ఛాన్సులు ఇప్పించండి అది ఇది అని. ఆయన ఏదో రాసిన పాట ఒకటి ఇచ్చి నువ్వు ఎలా కంపోజ్ చేస్తావో చెయ్యి అన్నారు. మామూలుగా పాడాను. ఇలా కాదు, దీనికి భావం మెయిన్. సంగీతం చేసేటప్పుడు పాట చూసుకోవాలి ఒకటి రెండు సార్లు, అందులో లిరిక్ ఏముందో చూసుకుని దాన్ని బట్టి నువ్వు ఆ భావాన్ని మనసులో పెట్టుకుని దీనికి ఏ రాగం అయితే బాగుంటుందని ముందు మనం ఒక స్థిరత్వంగా మనం దాన్ని ఏర్పాటు చేసుకుని ఏ టెంపో అయితే బాగుంటుంది అంటే దానికి టూ ఫోర్ అయితే బాగుంటుందా, లేకపోతే ఆది తాళం అయితే బాగుంటుందా, చిత్ర వేరే జంపు తాళం అయితే బాగుంటుందా, ఇవన్నీ చూసుకుని దాన్ని బట్టి చేసుకోవాలి నాన్న అని చెప్పి ఆయన చక్కగా అరటిపండు ఒలిచినట్టుగా చెప్పారండి మహానుభావులు.
పర్ఫెక్ట్ అండి.
అది చెప్పిన తర్వాత
ఆయన పాట గురించి అదే చెప్తే ఇప్పుడు మీరు ఎలాగో అన్నారు కాబట్టి శ్రీవారికి ప్రేమ లేఖలో పాట గురించి అందరూ చెప్తారు. అది మనసా తుళ్ళి పడకే, ఆ తుళ్ళి పడకే అనేదాన్ని ఎలా అన్నారు అనేదాన్ని భలే చెప్తారు సార్.
అవును అవునమ్మా అవునండి, మనస తుళ్ళి పడకే అనగా ఆశ పడకే తన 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 తన.
అతిగా మళ్ళీ ఆ పైకి కూడా
ఆయన అసలు ఆ సంగతులండి ఎంత పెక్యులర్గా ఉండేవంటే ఆయన
ఆ పాట భావం అందులో వినిపించేస్తుంది మనకి.
ఏ పాట తీసుకున్నా అసలు ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై, ఆ లేత దగ్గర నునులేతరెమ్మనై ఈ అడవి ఆగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా.
లే.
ఇవన్నీ కంపోజ్ చేసేటప్పుడు ఆయన పక్కన ఉండడం మా అదృష్టం అండి. నిజంగా ఎంత అనుభవించేవాళ్ళం అంటే ఆయన పాడుతుంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేవి. అంత స్మూత్గా హార్మోనీ హార్మోనీకి ఎక్కడ పెడుతుందో అన్నట్టుగా అంత స్మూత్గా వాయించేవారండి ఆయన.